కడప జిల్లా కమలాపురంలో ఘనంగా ఏఐఎస్ఎఫ్ తొంభైవ ఆవిర్భావ దినోత్సవాన్ని స్థానిక ప్రభుత్వ పాలిటెక్నికల్ కళాశాల ఆవరణంలో ఏఐఎస్ఎఫ్ జెండాను విద్యార్థులతో కలిసి ఆవిష్కరించారు. విద్యార్థుల కోసం దేశంలో మొదట పుట్టిన విద్యార్థి సంఘమని, విద్యార్థులకు ఏ సమస్య వచ్చినా మొదట ఉండే సంఘమని దేశంలో ఉండే ఏఐఎస్ఎఫ్ నాయకులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా All India Student Federation A I S F తొంభైవ వార్షికోత్సవం ఈరోజు కమలాపురంలో పాలిటెక్నిక్ కాలేజ్ ఆవరణంలో నిర్వహించుకుంటున్నాం. శాంతి, అభ్యుదయ, శాస్త్రీయ సోషలిజం అనే నిదానంతో ఈరోజు ఏఐఎస్ఎఫ్ మనం స్థాపించుకున్నాము. పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టు పన్నెండున లక్నోలో ఈ A I S F, All India Student Federation స్థాపించుకోవడం జరిగింది. ఈ ఏఐఎస్ఎఫ్ స్వతంత్రానికి ముందే ఈ సంఘం ఏర్పడింది. స్వతంత్రం కోసం అనేక పోరాటాలులో పాల్గొని అనేక మంది విద్యార్థులు కూడా అమరులైనారు. స్వతంత్రం తర్వాత కూడా అనేక విద్యార్థి సమస్యలపైన, అనేక కాలేజీ సమస్య పైన, అనేక హాస్టల్ సమస్య పైన, విద్యా వ్యవస్థ పైన అనేక పోరాటాలు చేసిన ఏఐఎస్ఎఫ్ ఏఐఎస్ఎఫ్ కాబట్టి ఈరోజు ఈ ఏఐఎస్ఎఫ్ వార్షికోత్సవం ఘనంగా ఈరోజు పాలిటెక్నిక్ కాలేజీ ఆవరణంలో జరుపుకోవడం జరుగుతుంది.